Banjara Hills పెద్దమ్మ గుడి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అన్ని ప్రాంతాలలో దేవాలయాల మీద దాడులు విపరీతంగా పెరిగినాయి. ఒక దేవాలయం మీద దాడి మర్చిపోక ముందే ఇంకో దేవాలయం మీద దాడి జరుగుతా ఉన్నాయి. ఎవరికి అడ్డురాని ప్రజలందరూ ఆరాధ్య దైవంగా భావించి ప్రతి సంవత్సరం బోనాల పండుగ నిర్వహించుకున్నటువంటి Banjara Hills పెద్దమ్మ గుడిని కూల్చాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రభుత్వానికి అధికారులకు భయం లేదు. చూపడతాం, భయం చూపడతాం మేము కూడా. ప్రభుత్వానికి హిందూ దేవాలయాన్ని కూల్స్తే ఏ విధంగా పరిణామాలు ఉత్పన్నమవుతాయో ఇలా Banjara Hills పెద్దమ్మ గుడి కూలగొట్టిరు కదా, ఇలా హిందూ సమాజం అంతా ఒకటైంది. వేలాది మంది యువకులు ఇలా Banjara Hills పెద్దమ్మ గుడి కోసం ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎవరైతే గుడిని కూల్చారో ఫస్ట్ అధికారులు సస్పెండ్ చేయండి ఫస్ట్. అంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పటికే కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు అలా ముస్లిమ్స్ 22% ఉన్నారు, 32, 30% ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఓట్లు రావాలంటే పెద్దమ్మ గుడి కూల్చాలి. మీరు గుర్తుంచుకోండి బిడ్డ, జూబ్లీహిల్స్ లో హిందువులందరూ ఓటు బ్యాంక్ తయారు మారుతారు. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను, మీరు 30-20% ముస్లిం ఓటు బ్యాంక్ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ కుట్రలో భాగమే ఇలా Banjara Hills పెద్దమ్మ గుడిని కూల్చిరు. వాళ్ళకి ఒక వర్గం ఓట్ల కోసం, ఆ వర్గం ఓట్ల ద్వారా గెలవడానికే వాళ్ళ పెద్దమ్మ గుడి కూల్చారు. ఎంత ధైర్యం ఉండాలి మీకు, ఎంత దమ్ము ఉండాలి మీకు పెద్దమ్మ గుడి కూల్చడానికి. ఎస్, మేం చేస్తాం. ఇవాళ 80% ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ మారుస్తాం మేము. ఈ పెద్దమ్మ గుడి సాక్షి చెప్తున్నాం, మేము 80% ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ మారుస్తాం. కాంగ్రెస్ పార్టీ పెద్దమ్మ గుడి కూల్స్తే ఏ విధంగా గుణపాఠం హిందూ సమాజం చెప్తుందో వాళ్ళ చూపడానికి హిందూ సమాజం సిద్ధంగా ఉంది. ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ హెచ్చరిస్తున్నాను నేను. ఇది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి. దీని మీద సంబంధిత అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి.